మాసాలన్నిటిలో పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో చేసే పూజలు, వ్రతాలు, నోములు, దాన ధర్మాలు ఏవైనా సరే విశేష ఫలితాన్ని ఇస్తాయి. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈరోజు ఏమీ చేయకపోయినా సరే కొద్దిగా పసుపు, కొద్దిగా ఆవు నెయ్యి కలపండి. దాన్ని తీసుకుని మీ ఇంటి ముందు భాగంలో ప్రధాన ద్వారం మీద కానీ లేదా ఇరువైపులా కానీ మూడు స్వస్తిక్ గుర్తులు వేయండి. ఇలా వేసిన తర్వాత గుమ్మానికి చెరుక పక్కన దీపాలు వెలిగించండి. ఇలా ఈరోజు చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. కార్తీక సోమవారం రోజు శివపూజ చేసే సందర్భంలో ఒక పసుపు కొమ్మును కూడా పూజలో ఉంచండి. ఓం నమశివాయ, ఓం నమశివాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని నూటెనిమిది సార్లు జపించి ఆ తరువాత అంటే పూజ పూర్తయ్యాక ఆ పసుపు కొమ్మును తెచ్చి మీరు ధనాన్ని భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. అంటే కార్తీక సోమవారం రోజు ఇంట్లో శివయ్య ముందు దీపాన్ని వెలిగించి ఒక పసుపు కొమ్మును అక్కడ ఉంచి పంచాక్షరి మంత్రాన్ని జపించి ధూపదీప నైవేద్యాలు పూర్తయిన తర్వాత దానిని మీ ఇంట్లో బీరువాలో పెట్టుకుంటే ఇంట్లో ధనానికి లోటు ఉండదు, తిరుగులేని రాజయోగం పడుతుంది. కాబట్టి కార్తీక సోమవారం రోజు ఇలా ఈ పరిహారాన్ని పాటించండి. మహాశివుడి అనుగ్రహాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని పొందండి. సోమవారం మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందులోనూ ఇది కార్తీక మాసం కాబట్టి ఈ కార్తీక సోమవారం రోజు ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్య రాహుకాలం ఉంటుంది. ఈ సమయంలో శివాలయ ప్రాంగణంలో ఎవరైతే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తారో వారి జాతకంలో ఉన్న గ్రహదోషాలు తొలగిపోతాయి. చాలామందికి జాతకంలో నవగ్రహ దోషాలు ఉంటాయి. ఆ నవగ్రహ దోషాలన్నీ తొలగిపోవాలి అంటే, నవగ్రహాలు ప్రసన్నం కావాలి అంటే ఈశ్వరుడు గ్రహ నక్షత్ర మాలికాధరుడు కాబట్టి శివాలయ ప్రాంగణంలో ఉదయం రాహుకాలంలో ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు వత్తులు విడివిడిగా వేసి దీపాన్ని వెలిగించండి. ఈరోజు ఇలా చేస్తే ఎలాంటి జాతక దోషాలు ఉన్నా తొలగిపోతాయి. సొంత ఇల్లు కట్టుకోవాలి లేదా కొనుక్కోవాలి అనుకునేవారు, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో సంపాదన పెరగాలి అని భావించేవారు, అప్పుల బాధలు తీరిపోయి అప్పులు లేకుండా ఉండాలి అనుకునేవారు సోమవారం ఉదయం రాహుకాలంలో అంటే ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్య శివాలయంలో మారెడు దళాలతో ఆ మహాశివుణ్ణి పూజించండి. ఇలా చేస్తే అన్ని రకాల సమస్యల నుంచి బయటపడవచ్చు. శివాలయానికి వెళ్లడం వీలుకాక ఇంట్లోనే పూజ చేసుకోవాలి అనుకునేవారు మీ ఇంట్లో శివలింగం ఉంటే లేదా శివుడి ఫోటోకైనా సరే ఇలా పూజ చేస్తే చాలు, మీకు శివానుగ్రహం కలుగుతుంది. ఇంట్లో శివలింగం ఉన్నవారు ఆ శివలింగాన్ని అభిషేకించండి. అభిషేకం అంటే నీళ్ళలో కొన్ని పువ్వులు వేసి పువ్వులు కలిపిన ఆ నీటితో శివుణ్ణి అభిషేకించండి. ఇలా చేస్తే త్వరలోనే ఇల్లు కట్టుకుంటారు లేదా ఇల్లు కొంటారు. అన్ని ఆటంకాలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్లో లాభాలు వస్తాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. అలాగే సోమవారం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్యలో శివారాధన సమయంలో ఇంట్లో మహాశివుడిది ఏ ఫోటోను పూజిస్తే ఎలాంటి పుణ్యం కలుగుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. శివపూజ చేసే పటం ఎలా ఉండాలి అంటే శివుడు కైలాస శిఖరం మీద కూర్చుని ఉన్న ఫోటోకు పూజ చేస్తే ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా శివుడు పార్వతీ సమేతుడై ఉన్న ఫోటోను పూజిస్తే భార్యాభర్తల మధ్య గొడవలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఏర్పడుతుంది. కుటుంబంలో గొడవలు ఉన్నవారు శివపార్వతులు ఇద్దరూ ఉన్న ఫోటోను పూజించండి. అలాగే మహాశివుడు కొన్ని ఫోటోలలో నంది వాహనం మీద కూర్చుని ఉంటాడు. ఇలాంటి ఫోటోను పూజిస్తే ఆర్థిక ఇబ్బందులు, అప్పులు తొలగిపోతాయి. మొండి బాకీలు త్వరగా వసూలు అవుతాయి. కాబట్టి సోమవారం ఏడున్నర నుంచి తొమ్మిది గంటల మధ్యలో ఉండే రాహుకాలాన్ని సద్వినియోగం చేసుకోండి. కార్తీక మాసం శివుడికి అత్యంత ప్రీతికరమైన మాసం. అందుకే మాసాలలో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో ముఖ్యంగా స్నానం, దీపారాధన, సూర్య నమస్కారాలు, శివపూజలు చేస్తారు. ఈ మాసంలో ఉసిరి చెట్టు కింద దీపారాధన అత్యంత పుణ్యప్రదం. పౌర్ణమి రోజు చంద్రుడు కృతికా నక్షత్రంలో ఉంటే అది కార్తీకమవుతుంది. కృతికా నక్షత్రం అగ్ని నక్షత్రం. శివుడి మూడో నేత్రం అగ్ని. తన తనయుడైన కుమారస్వామిని కృతికలు అని మునిపత్నులు పెంచడం వల్ల వారి పేరుతో ఉన్న కార్తీక మాసమంటే మహాశివుడికి అత్యంత ప్రీతి. ఈ మాసంలో కార్తీక సోమవారాలు ఎంతో విశిష్టమైనవి. సోమ సాప్లస్ ఉమా అంటే ఉమా సహితుడు అని సూపరమైన అర్థం వస్తుంది. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడికి ఆరాధన కార్తీక సోమవారాల్లో విశేషంగా చేస్తారు. కార్తీక సోమవారం ఆ మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కార్తీక మాసంలో నెలంతా దీక్షతో లేనివారు కనీసం సోమవారం రోజైనా పూజలు, ఉపవాసాలు పాటిస్తే చాలు, సకల కోరికలు నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు శివాలయాన్ని దర్శించి శివప్రీతిగా ప్రమిదలో నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే ధర్మబద్ధమైన కోరికలు త్వరగా నెరవేరతాయి. కార్తీక సోమవారం రోజు భక్తులు ఉపవాసముండి భగవంతుణ్ణి పూజించి దాన ధర్మాలు చేసిన వారికి పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుందని పురాణ వచనం.
కార్తీక సోమవారం శివాలయాన్ని దర్శించడం చాలా మంచిది. ఈరోజు ముత్తైదువులు భక్తి శ్రద్ధలతో శివుణ్ణి కొలిస్తే మాంగళ్య భాగ్యం కలుగుతుందని విశ్వాసం. కార్తీక సోమవారాల్లో శైవ భక్తులు కార్తీక సోమవారం సూర్యోదయానికి పూర్వమే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి స్నానాన్ని ఆచరించి హరహర శంభో అంటూ శివుణ్ణి స్తుతిస్తే ఏడు జన్మల పాపాలు తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. కార్తీక సోమవారం ఉదయం స్నానాన్ని ఆచరించి మొదటిగా దీపారాధన చెయ్యాలి. తరువాత శివుడికి అభిషేకం చెయ్యాలి. ఇలా చేస్తే సకల అభీష్టాలు నెరవేరుతాయి. కార్తీక సోమవారం గురించి కార్తీక పురాణంలో ఇలా వివరించడం జరిగింది. ఒకసారి జనక మహారాజు వశిష్ఠ మహాముని కార్తీక మాసం గురించి వివరించమని కోరగా అందులో భాగంగా కార్తీక సోమవార పవిత్రత గురించి జనక మహారాజుకు వశిష్ఠుడు ఇలా చెప్పాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సోమవార వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఆచరించేవారు శివానుగ్రహాన్ని పొంది చివరకు కైలాసాన్ని చేరుకుంటారు. కార్తీక మాసంలో వచ్చే ఏ సోమవారం రోజైనా సరే స్నాన జపాదులు ఆచరించిన వారు వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన ఫలితాన్ని పొందుతారు. కార్తీక సోమవారం రోజు ఈ ఆరు పద్ధతుల్లో కనీసం ఒక పద్ధతిలో అయినా కార్తీక సోమవారాన్ని ఆచరిస్తే జన్మల పాపాలు తొలగి జన్మ సార్థకమవుతుంది. అందులో భాగంగా శక్తి కలిగిన వారు కార్తీక సోమవారం రోజు పగలంతా ఉపవాసముండి సాయంకాలం శివాభిషేకం చేసి నక్షత్ర దర్శనం తర్వాత తులసి తీర్థాన్ని మాత్రమే సేవించాలి. దీన్నే ఉపవాసము అంటారు. ఇది సాధ్యం కాని వారు రెండవది స్నాన దాన జపాదులను యథావిధిగా చేసుకుని మధ్యాహ్నం భోజనం చేసి రాత్రి భోజనానికి బదులు తులసి తీర్థాన్ని సేవించాలి. దీనినే ఏకభుక్తము అంటారు. ఇది కూడా సాధ్యం కాని వారు మూడవది పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి. దీనిని నక్తము అంటారు. ఈ నక్త ఉపవాసం మహాశివుడికి అత్యంత ఇష్టమైన ఉపవాస పద్ధతి. ఇది కూడా సాధ్యం కాని వారు నాలుగవది భోజనానికి తాము ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారుగా పిలిచి పెడితే మాత్రమే తినాలి. దీనినే అయాచితము అంటారు. ఇది కూడా సాధ్యం కాకపోతే ఐదవది ఈరోజు స్నానాన్ని చేసి శివ పంచాక్షరి మంత్రాన్ని జపించాలి. దీన్నే స్నానము అంటారు. మాకు జపించడం చేత కాదు, తెలియదు అనేవాళ్ళు ఆరవది అయినా చేస్తే చాలు. కార్తీక సోమవారం రోజు నువ్వులను దానం చేస్తే సరిపోతుంది. దీనినే తిలా దానము అంటారు. ఈ ఆరిటిలో ఏదో ఒక దానిని కార్తీక సోమవారం నాడు ఆచరించాలి.
ఏదీ కూడా ఆచరించకుండా ఉంటే అలాంటి వారు ఎనిమిది యుగాల పాటు మహారౌరవాది నరకాలు పొందుతారని జనక మహారాజుకి వశిష్ఠుడు తెలియజేశాడు. కాబట్టి కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజు పగలంతా ఉపవాసముండి రాత్రి నక్షత్ర దర్శనం తర్వాత భోజనం చేయాలి.
అలాగే
ఈ రోజంతా ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ దైవ ధ్యానంలోనే గడపాలి. ఇలా చేస్తే అలాంటి వారు శివ సాయుధ్యాన్ని పొందుతారని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. కార్తీక సోమవారం రోజు స్నానం కానీ దానం కానీ జపం కానీ చేస్తే అశ్వమేధ యాగం చేసిన ఫలితం దక్కుతుంది. ఇందులో ఎటువంటి సందేహమూ లేదు. కార్తీక సోమవారం రోజు శివుడికి మారేడు ఆకులను సమర్పిస్తే ఆ మహాశివయ్య సంతోషించి సకల ఐశ్వర్యాలు కలిగిస్తాడు. అదేవిధంగా జిల్లేడు పువ్వులను, శంకు పుష్పాలను ఆ మహాశివుడికి సమర్పిస్తే కోరికలు తీరుస్తాడు. ఈ రోజు శివాలయంలో ఆవునెయ్యితో దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని పురాణ వచనం. ఎవరైతే కార్తీక సోమవారం రోజు శివాలయంలో దీపారాధన చేస్తారో అలాంటి వారి సమస్త దోషాలు తొలగిపోతాయట. ఆ మహాశివుణ్ణి భక్తితో కొలిస్తే శివ సాయుధ్యాన్ని పొందుతారట. కార్తీక సోమవారం రోజు దీపదానం చేస్తే సమస్త పాపాలు తొలగి ఐశ్వర్యవంతులు అవుతారట. స్త్రీలు కానీ పురుషులు కానీ ఎవరైనా సరే కార్తీక సోమవారం రోజు ఉపవాసముండి సాయంత్రం నక్షత్రాలను చూసి రాత్రి భోజనం చేయాలి. అలాగే ఈరోజు శివలింగానికి అభిషేకం చేసి పూజ చేసి రాత్రి భోంచేసిన వారు మహాశివుడికి ప్రీతిపాత్రమైన వారవుతారు. కార్తీక సోమవారం రోజు ఆ మహాశివుణ్ణి మల్లెపూలతో పూజిస్తే అలాంటి వారి పాపాలు సూర్యోదయం తర్వాత చీకటి పోయినట్లు తొలగిపోతాయట. కాబట్టి ఎంతో విశేషమైన కార్తీక సోమవారం రోజు పసుపుతో ఇలాంటి పరిహారాలు పాటించండి. అదేవిధంగా నక్త ఉపవాసాన్నైనా పాటించి ఆ మహాశివుడి అనుగ్రహాన్ని పొందండి. ఓం నమఃశివాయ.